హాయ్ హలో రైతు సోదరులకు నమస్కారం. నేను మీ మున్యా నాయక్. మీరు చూస్తున్నారు AMSA AGRITECH YouTube channel. నా ఛానల్ మొదటిగా చూసిన వాళ్ళు లైక్ చేయండి, అదే మరి సబ్స్క్రైబ్ చేయండి, తోట రైతులకు షేర్ చేయండి. ఈ వీడియో పూర్తిగా చివరి దాకా చూడండి. ఈ రోజు భాగంగా ముప్పై ఒకటో తారీఖు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు రోజున నేనైతే కాక కురివి సోమ్ల తండాకైతే రావడం జరిగింది. సోమ్ల తండా సోమ్ల నాయకుందే ఆ తోటని మనమైతే ఇలా చూడనీకి వచ్చినాము. ఈ ఈ కొట్టి మందు కొట్టి ఎన్ని రోజులు అవుతుంది, విత్తనం ఏంటిది అనేది మనం ఆయన మాటలో తెలుసుకున్నాం. నమస్తే అన్న, మీ పేరు?
నమస్తే. సోమల.
సోమ్ల నాయక్ గారు. ఇప్పుడు మీ ఇది విత్తనం ఏ విత్తనం ఇది?
ఈ thirty six thirty six
Thirty six thirty six Bhishma thirty six thirty six Bhishma Bhishma thirty six. Okay right. అయితే ఇప్పుడు నేను అనేది అంటే ఈ మందు కొట్టి ఎన్ని రోజులు అవుతుంది?
పదిహేను రోజులు అవుతుంది.
పదిహేను రోజులు. ఎలా పనిచేసింది?
పని మంచిగానే చేసింది.
బాగా చేసిందా? అంటే చిన్నగా ఉండేనా చెట్లు?
చెట్టు చిన్నగా ఉండి ఎదిగింది, సన్నాకు వచ్చింది, ముడత పోయింది.
ఓకే. ఇప్పుడు వచ్చే గనుపులు దూరం వచ్చినాయా దగ్గర వచ్చినాయా?
ఏ దూరమే రాలే, దగ్గరనే వచ్చింది,
దగ్ దగ్గర వచ్చినాయి. ఓకే. గ్రోతింగ్ ఎలా ఉంది?
మంచిగానే వచ్చింది.
బాగా వచ్చింది. ఎంత గ్రోతింగ్ వచ్చింది? ఎంత ఫీట్ వచ్చిందా? అర ఫీట్ వచ్చిందా?
అరపీట వచ్చింది.
ఓకే. అప్పుడు చెట్లు చిన్నగా ఉండేనా, కట్టెపుల్ల లెక్క ఉండేనా, బాగా కొంచెం మంచిగా ఉండేనా?
చిన్నగానే ఉండే, ఎదగట్లే ఎదగట్లేదని పోయి మీకు ఫోన్ చేస్తే సరే ఇస్తానని చెప్తే పోయి తెచ్చినా కొట్టినా.
ఎదగట్లేదనే మీరు ఏ వన్ చిల్లి తీసుకొచ్చి కొట్టారు. ఓకే. ఎంతమంది కొట్టారు మీరు తీసుకొచ్చి కొట్టిన తర్వాత మీకు తెలిసిన వాళ్ళు మొత్తం అందరూ?
ఏ మన తండలు అందరు తెచ్చి కొట్టిర్రు, అందరు
అంటే ఒక పది మంది తేవచ్చా? పది మంది.
తేవచ్చు.
ఇంకా తోటి రైతులు మీకు ఏం చెప్తారు? ఇప్పుడు వీడియో చూసి నీకు కాల్ చేస్తారు, ఇప్పుడు ఏం చెప్తావు మీ తండ్రులందరూ?
ఉన్న తండల మంది మొత్తం తెచ్చిర్రు, కొట్టిర్రు.
వాళ్ళకి ఎలా వచ్చింది?
మంచిగానే రావచ్చు, పోయి చూస్తే తెలుస్తుంది ఇప్పుడు.
అంతేనా? తెలియదా నీకు?
పక్కనే ఉంది కదా మన బాగానే ఉంది.
పక్కనే చూసిన వాళ్ళది బాగుందా? ఈ నీ లెక్కనే వాళ్ళకి పనిచేసిందా యాస్టీస్గా? ఓకే. నీ సెల్ నెంబర్ చెప్పవా?
Double nine four eight one seven zero six nine zero.
Double nine four eight one seven zero six nine zero. Okay. ఏ సెల్ నెంబర్ కూడా మెన్షన్ చేయడం జరిగింది. ఏ వన్ చిల్లి కొట్టిన తర్వాత రిజల్ట్ అయితే అల్టిమేట్ బాగుంది. వచ్చిన గ్రోతింగ్ కూడా నెంబర్ వన్గా గ్రోతింగ్ వచ్చింది. ఒక మినిమం ఫీట్ నుంచి అర ఫీటు గ్రోతింగ్ అయితే రావడం జరిగింది. కొట్టినప్పుడు చెట్లు చిన్నగా ఉండే, ఆ చిన్నగా ప్లస్ ముడతలు గుప్పుకొని ఉండే, ముడతలన్నీ తీసేసి చెట్టు నెంబర్ వన్గా ఎదిగింది, బాగా వచ్చింది అనేది ఆయన మాటలో తెలుసుకున్నాం. ఆ నెంబర్ కూడా మెన్షన్ చేసినాం. ఓకే అండి, నా ఛానల్ మొదటిగా చూసిన వాళ్ళు లైక్ చేయండి, అదే మరి సబ్స్క్రైబ్ చేయండి, తోట రైతులకు షేర్ చేయండి, ఒక లైక్ అయితే చేయండి. నమస్తే.